మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మహాకృప చేత ఈ 29వ తారీఖు జులై మాసము స్వస్థతశాలకు కూడి వచ్చిన మీ అందరికీ మా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తాం. మరణాత. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. నిర్గమకాండము 13వ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను.
మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులలో మనుష్యుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుచూలు పిల్లలను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను.
ఇశ్రాయేలీయులలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు నాకు ప్రతిష్ఠించు. అది వాదని చెప్పెను. మోషే ప్రజలతో
మోషే ప్రజలతో ఇట్లనెను, మీరు దాస్యగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకము చేసుకొనుడి.
ఇట్లనెను, మీరు దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన జ్ఞాపకము చేసుకొనుడి. యెహోవా తన బాహు బలము చేత
యెహోవా తన బాహుబలము చేత దానిలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించెను.
దానిలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించెను.
చాలండి.
ఇదేదియు.
చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయటికి వచ్చారు. దేవుడు చేసిన 10 గొప్ప కార్యాలు ఐగుప్తీయులకు తెగుళ్ళుగా మారినాయి. మొట్టమొదటి తెగులు మనం చూసిన వారమైతే నీళ్లను రక్తంగా మార్చారు. రెండవ తెగులు మనం చూసిన వారమైతే ప్రియులారా, అక్కడ కప్పలను రాజేసినట్లుగా మనం చూస్తాం. మూడవది పేర్లు, నాలుగవది ఈగలు, ఐదవది పశువుల మరణం, ఆరవది మనుషులలో పొక్కులు దద్దురులు, ఏడవది వడగండ్లు, ఎనిమిదవది మనం చూసిన వారమైతే మిడతలు, తొమ్మిదవది 3 దినాలు చీకటి, 10వది జ్యేష్ఠుని యొక్క మరణం. ఈ 10వది జ్యేష్ఠుని మరణం ఎప్పుడైతే జరిగిందో ఐగుప్తి రాజైన ఫరో ఇశ్రాయేలును బయటికి పంపించేశాడు. అయితే వారందరూ కూడా తమ వస్తువులన్నీ ప్యాక్ చేసుకొని సిద్ధపరచుకున్నప్పుడు దేవుడు మోషే ద్వారా తెలియజేస్తున్న ఒక మాట ఏంటి అంటే ప్రియులారా, ఇదిగో ఇక్కడి నుంచి మీరు నాకు మీ పిల్లల్లో ప్రథములు నాకు ఇవ్వాలి. ఇంకా బాగా చెప్పాలంటే మీ పిల్లల్లో అది సంతానమైన పశువుల్లోదైనా సరే ప్రథమది నాది అన్నాడు. నాకు అనిపించింది దేవుడు ఎందుకు మనలను ప్రథమాన్ని కోరుకుంటున్నాడు అని అంటే, ఈ మాట యాకోబు భక్తుడు మరి కొంచెం స్పష్టంగా రాశాడు చూడండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం.
ఆయన తను
వాటిలో మనము ప్రథమ ఫలముగా మనము ప్రథమ ఫలముగా
ఆయన సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన
ఉండునట్లు సత్యవాక్యము వలన మనల్ని తన సంకల్పం ప్రకారము కనెను.
మనలను తన సంకల్పం ప్రకారము కనెను.
కనెను.
ఎందుకండి ఆయనకి ప్రథములు కావాలి? ఎందుకు జ్యేష్ఠులు ప్రభు కోరుకుంటున్నాడు అంటే దేవునికి ఒక సంకల్పం ఉందంట. ఆ సంకల్పం ఏంటయ్యా అంటే ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండాలి. ప్రథము అనగా మొదటిది అని అర్థం. ప్రథముకు ఫలముగా మనం ఉండాలి. దేవుడు ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? మీ పిల్లలు నాకు ఇచ్చేయండి అంటుంటే ఇదేంటి దేవుడికి స్వార్థమా? దేవుడికి ఏమైనా విభేదమా? ఎందుకు ఆయన పెద్ద పెద్ద కొడుకులను అడుగుతున్నాడు, జ్యేష్ఠుని కోరుకుంటున్నాడు? వాడికే రెండంతల హక్కు ఉన్నాయి కదా, ఏ రెండో వాడినో మూడో వాడిని అడగచ్చు కదా. చాలామంది అనుకుంటున్నారు, ఆ హెబ్రీ పత్రికలో 12వ అధ్యాయంలో ఉంటుంది, ఇప్పుడు తీయక్కలేదు, మీరు జ్యేష్ఠుల సంఘంగా మారాలంటాడు. ఆలోచన చేయండి, యాకోబు భక్తుడేమో ఆయన సృష్టించిన వాటిలో ప్రథమది దేవుడు అవ్వాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. ఎప్పుడైనా సరే దేవుడు మొదటి దాన్ని కోరుకుంటాడు కానీ రెండవ దాన్ని మూడో దాన్ని కోరుకోడు. ఎప్పుడైనా గమనించండి, మనందరికీ తెలుసు యోహాను సువార్త 5వ అధ్యాయములో, యోహాను సువార్త 5వ అధ్యాయములో బెతస్తా అనే ఒక కోనేరు ఉంది. ఆ కోనేరుకి 5 మండపాలు ఉన్నాయి. ఆ కోనేరుకున్న ప్రత్యేకత, ఎవడు మొదటి నీళ్లు అనగా దేవదూత దిగొస్తుంది, ఆ కోనేరులో దిగుతుంది, నీళ్లు కదిలిస్తుంది. మొదటి అధ్యాయము యోహాను సువార్త 5వ అధ్యాయం మొదటి వచనం కానీ చదువుకుంటే, ఈ కోనేరులో నీళ్లు దేవదూత కదిలించినప్పుడు ఎవడు మొదట దిగుతాడో ఎటువంటి రోగినైనా స్వస్థపరుస్తాడు.
స్వస్థపరుస్తాడు.
ఆలోచన చేయండి ప్రియులారా, మొదటిదే ఈ లోకాన్ని కోరుకుంటుంది, ఫస్ట్ ర్యాంకే కోరుకుంటుంది. ఏ వ్యక్తినైనా విజేతల్లో మొదటి వాడినే కోరుకుంటుంది కానీ రెండో వాడిని ఎప్పుడు కూడా కోరుకోదు.
కోరుకో.
అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే, దేవుడు తన సంకల్పము, ఆయన ప్రథమను కోరుకోవడం దేనికంటే ఆయనకు ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పము చొప్పున ఆయన నిన్ను కన్నాడు. అందుకనే ఆ కనే విషయములో సత్యవాక్యాన్ని భూలోకానికి పంపించి, ఈ భూలోకము ద్వారా ఎవరైతే ఆ సత్యవాక్యాన్ని అంగీకరిస్తారో, ఆ సత్యవాక్యానికి లోబడతారో, మార్చుకుంటారో ప్రవర్తన, వారు దేవునికి ఎలా కనబడతారంట? ప్రథములుగా కనబడతారు. ఈరోజు మన అంశం ప్రియులారా, మనము దేవునికంట ప్రథమ ఫలముగా ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలంట?
ప్రథమ ఫలముగా.
ఇప్పుడు ఆలోచన చేయండి ప్రియులారా. ఒకసారి యాకోబు అంటాడు కదా, ఆది కాండము 49వ అధ్యాయము 3వ వచనము, ఆది కాండము 49వ అధ్యాయం 3వ వచనములో శరీరానికి పుట్టిన పెద్ద కుమారుడు, యాకోబుకు పుట్టిన పెద్ద కుమారుడైన రూబేను శరీరరీత్యా ఏమన్నాడు తెలుసా? రూబేను, నీవు నా జ్యేష్ఠుడవు, నీవు నా బలము అంటాడు. చూడండి ఒకసారి ఆది కాండము 49:3.
రూబేను, నీవు పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును.
చూడండి, తండ్రి యొక్క ప్రథమ ఫలం ఎవరంట? కుమారుడే. ఒక వ్యక్తి బాల్యము నుండి యవ్వనానికి, యవ్వనంలో నుండి వివాహానికి వచ్చిన తర్వాత తన భార్యతో అతడు తన బలాన్ని ఉపయోగించినప్పుడు ఆ బలమే ఒక బిడ్డగా బయటకు వచ్చి ఆ కుమారుని ఏమని పిలుస్తున్నాడు యాకోబు అంటే, ఇది శరీరరీత్యా ప్రథముడు ఎవరయ్యా అంటే శక్తి. అందుకని అంటాడు, నువ్వు నా బలము యొక్క ప్రథమ ఫలాన్ని అంటున్నాడు. ఒక మనిషే తన కుమారుని చూసుకొని నా బలము నువ్వే, నా శక్తి అంతా నువ్వే, నాలో నుంచి వచ్చిన వాడు నీవే అని గొప్పగా చెప్పుకుంటుంటే, దేవాది దేవుడు సృష్టికర్త తను మనుషులను తయారు చేస్తూ మనమందరికీ ఆయన శక్తిగా కావాలని, మనమందరం శక్తివంతులుగా మారాలని వాక్యాన్ని ఇచ్చాడంట. ఆ వాక్యము చొప్పున, దేవుని సంకల్పము చొప్పున మనల్ని ఏం చేశాడంటే కన్నాడు. దేవుడు కూడా మనల్ని కన్నాడు. యాకోబు అన్నాడు, తన భార్య అయిన లేయా ద్వారా కనిన ఆ రూబేను చూసి, నువ్వు నా బలానివి, నా శక్తివి, నువ్వు నా ప్రథమ ఫలాన్ని అంటుంటే దేవుడు అన్నాడు కదా, మీరు కూడా నాకు అలాగే కావాలి. ఎలా కావాలి? నా శక్తిగా మారాలి, నా బలంగా మారాలి. నేను ఎలా నిన్ను కన్నానంటే సత్యవాక్యము చొప్పున నేను కన్నాను, ప్రథమ ఫలముగా నేను కన్నాను. కాబట్టి ప్రియులారా, మనం అందరం కూడా ఎలా మారాలంట? దేవునికి ప్రథమ ఫలముగా మారాలి. బైబిల్ గ్రంథంలో కొంతమందిని చూసి వీరు నా ప్రథమ ఫలమని దేవుడు చెప్పాడు. అసలు ఈ లోకంలో ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ఎవరు ప్రథమ ఫలముగా మార్చబడతారో ఓ 2-3 మాటలు చెప్పి నేను ముగిస్తాను. చదవండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక 16వ అధ్యాయము 5వ వచనం. రోమా పత్రిక 16:5.
ఆసియాలో క్రీస్తుకు
ఆసియాలో క్రీస్తుకు ప్రథమ ఫలమైనను నా ప్రియుడగు
ప్రథమ ఫలమైనను నా ప్రియుడగు ఎపెనెటేకు వందనములు.
చూడండి ప్రియులారా, ఇక్కడ పౌలు భక్తుడు రోమా సంఘానికి రాస్తూ అంటున్న మాట ఏమని అంటే, ఆసియాలో క్రీస్తుకు ప్రథమ ఫలమునయున్న నా ప్రియుడగు ఎపెన్నేటేకునకు వందనములు.
క్రీస్తుకు ప్రథమ ఫలమై ఉన్న ఎపెనెటే వందనములు.
ఎపెన్నేటు అనే ఒక విశ్వాసం ఉన్నాడంట. ఆసియా కాండములో దేవుని సువార్త ప్రకటిస్తే ఈ ఎపెన్నేటు అనే వ్యక్తి అంట ఆ వాక్యాన్ని విని వాక్యము ద్వారా తన బ్రతుకును మార్చి ఎలా మారాడంట? క్రీస్తుకు. అంటే ఎవరైతే యేసు క్రీస్తును నమ్మి విశ్వసించి, ఎవరైతే యేసు క్రీస్తును ఒక స్వకీయ రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరూ అంటే ఎవరికి ప్రథమ ఫలము?
దేవుణ్ణి అంగీకరించడమే, ఆయన నోటితో ఒప్పుకోవడమే, ఆయన నాకు కావాలి అని కన్నీళ్లు కార్చి రక్షణ మారు మనసు పొందడమే. ఎవరంట వాళ్ళు? అలా పొందిన వారంట దేవునికి ఎలాంటి వారు చెప్పండి? ప్రథమ ఫలం. మరి ఈరోజు దేవునికి నువ్వు ప్రథమ ఫలంగా మారావా? రక్షణ మారు మనసు పొందావా? యేసు క్రీస్తును ఒప్పుకున్నావా? నువ్వు నా తండ్రివి అని చెప్పి దైవజనుడి దగ్గరికి వచ్చి, అయ్యా నాకు బాప్తీసం కావాలి, నేను దేవునికి ఎలా మారాలి? ఒక ప్రథమ ఫలంగా మారాలి. ఈరోజు నీవు నేను ఒక ప్రథమ ఫలంగా మారాలి అంటే యేసుక్రీస్తుని నోటితో ఒప్పుకోవాలి. ఆయనే దేవుడని, ఆయన తప్ప మరొకడు లేడని ఆయనను మనం అంగీకరించినట్లు మనం క్రీస్తును అంగీకరించిన వారు. ఆసియా కాండంలో మొట్టమొదటిగా యేసును అంగీకరించింది ఎవరయ్యా అంటే ఈ ఎపెనెటు. అందుకనే రోమా సంఘానికి రాస్తూ ఇంచుమించు ప్రియులారా 16 నుంచి 18 మంది పిల్లలు అక్కడ ఉన్నారు, లిస్ట్ ఉంది. వాళ్ళందరికీ వందనాలు చెప్తున్నాడు. ఓట్ ఆఫ్ thanks అంటారు దీన్నే. చూడండి, మనం కూడా మీటింగ్ అయిపోగానే ఆ స్టేజ్లు అందించిన వాళ్ళకి కృతజ్ఞతలు, వంటలు వండిన వాళ్ళకి కృతజ్ఞతలు, ఏమండి వడ్డించిన వాళ్ళకి కృతజ్ఞతలు, ఇవన్నీ చెప్పుకోం కదా, చెప్తాం కదా మనం. ఎందుకని? కష్టపడ్డారు కాబట్టి, వాళ్ళని గుర్తించాం కాబట్టి, అమ్మ మీరు ఇచ్చేసారు మీకు వందనాలు, మీరు కానుకలు ఇచ్చారు మీకు వందనాలు, ఆర్కెస్ట్రా వారికి వందనాలు, సౌండ్ సిస్టర్ గారికి వందనాలు, అలాగే ఈ గ్రౌండ్ ఇచ్చిన వాళ్ళకి వందనాలు. ఇవన్నీ ఎందుకు చెప్తాం? వాడుకున్నాం కాబట్టి, అవసరం అయిపోయింది కాబట్టి ఇక వాళ్ళు మనం గుర్తించి అయ్యా మీకు thanks అయ్యా, thanks అయ్యా, thanks అయ్యా అంటాం. ఏమండి, లోకంలో మనుషులకే మనం వందనాలు చెబుతూ వాళ్ళు గుర్తించగలిగితే యేసును గుర్తించిన నిన్ను, అందుకని అంటాడు ఎఫన్నేటు ఒక్కడే యేసును గుర్తించాడు, ఆయన నా తండ్రిని గుర్తించి బాప్తీసం పొందాడు. ఎవరైతే దేవుణ్ణి దేవుడిగా గుర్తించి తన బిడ్డలుగా మారతారో వారందరినీ దేవుడు ఏం చేస్తాడంటే ప్రథమ ఫలముగా. ఇక్కడ మనం ఏం రాసుకుంటామంటే క్రీస్తుకు ప్రథమ ఫలం అంట. ఎవరికి ప్రథమ ఫలము? క్రీస్తునకు ప్రథమ ఫలం. ఇక రెండోది మనం చూద్దాం ప్రియులారా, ఈయన దేని ప్రథమ ఫలం? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 15వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 16:5.
స్టెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమను తాము అప్పగించుకొని ఉన్నారనియు మీకు తెలియను.
స్టెఫను ఇంటి వారు ఓకే, చూడండి, ఇక్కడ స్టెఫన్ అనే వ్యక్తి కనబడుతున్నాడు. ఇతడు ఇంటి వారికి ప్రథమ ఫలం అంట. ఎవరికి? ఏ ఇంటి వారికి? ఇక్కడ ఎవరైనా ఉన్నామండి, ఇల్లు అనగానే మందిరం. చెప్పండి, ఎవరంట? మందిరం. అంటే ఈ అపోస్తుడైన పౌలు గారు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు స్టెఫను ఆ ఇంటి వారు చేసిన పరిచర్యను చూసి స్టెఫను బట్టి ఏమంటున్నారు తెలుసా? ఆ ఇంటి వారిని బట్టి నేను ప్రథమ ఫలముగా ఎంచాను అంటాడు. అంటే ఇక్కడ మీకు చెప్పొచ్చే మాట ఏంటంటే, మళ్ళీ ఒకసారి మనం స్పష్టంగా నేను చదువుతున్నాను కాబట్టి గమనించండి. స్టెఫను ఇంటి వారు అకయా యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్ము తాము అప్పగించుకొని ఉన్నారని మీకు తెలియను అంటున్నారు. అంటే ఇక్కడ ఈ ఇంటి వారంట దైవజనులకు పరిచర్య చేయడంలో ప్రథమ ఫలముగా ఉన్నారంట. అందుకనే స్టెఫను ఇంటివారు, అక్కయ్య ఇంటివారు స్టెఫను బట్టి ఏం జరుగుతుంది అంటే పరిచర్య జరుగుతుంది. ఏమండి, ఈరోజు చాలా మంది సంఘాల్లో ఉంటారు, కానీ మందిరాల్లో పరిచర్య చేసే అలవాటు ఎవరికి ఉంటుంది అంటే దేవుణ్ణి ప్రేమించే వారికి, దైవజనులను ప్రేమించే వారికి ఉంటుంది. ఇంకో మాట చెప్పమంటారా? దేవుణ్ణి ప్రేమించేవారు ప్రతిరోజు దేవుని మందిరానికి రావడానికి, దేవుని మందిరం నీట్గా ఉంచడానికి, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి, అయ్యగారు వస్తే ఏమైనా సహాయం చేయడానికి, ఏమంటే పరిచర్యలో తమ వంతు తాము సహాయం చేయడానికి. ఇది ఒక మనకి ఇల్లు, ఇది ఒక ఇల్లు మనకి. ఈ దేవాలయం అనే ఇంటిలో ఒక దైవజనుడికి ఎవరైతే పరిచర్య చేస్తారో వారందరంట దేవుని ఇంటి వారిలో ప్రథమ ఫలం అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మన దేవుని మందిరము అనే ఈ ఇంటిలో మనం ఎలా ఉండాలి? ఒక పరిచారకులుగా ఉండాలి. ఎంతో మంది వస్తారు, ఎంతో మంది అవసరాలకు వస్తారు, రోగాలకు వస్తారు. ఏమంటే వాళ్ళందరికీ మనం వచ్చినప్పుడు కూర్చోబెట్టి, ఏమండి వాళ్ళకి కావాల్సిన ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన వడ్డించి, వాళ్ళకి కావాల్సిన కొరకు ప్రార్థన చేసి, వాళ్ళ కొరకు పాటలు పాడి, వారి కొరకు ఉపవాసం చేసి, ఇవన్నీ ఏంటి అంటే పరిచర్య అన్నమాట. కేవలం వడ్డించడమే కాదు, వచ్చిన బిడ్డలను తిరిగి వెళ్ళేంత వరకు సేవాభారం కలిగి సేవ చేస్తూ, సేవలో కావాల్సిన దృక్పథం కలిగి వాళ్ళు ఎలా మారారంట? అక్కయ్య ఇంటి వారికి ప్రథమ ఫలంగా మారినట్లుగా మనం కూడా దేవుని మందిరంలో పరిచర్యలు ఎలా ఉండాలి చెప్పండి? ప్రథమ ఫలముగా ఉండాలి. అంటే పరిచర్యలో ప్రథమ ఫలంగా ఉండాలి. మనం దేవునికి ప్రథమ ఫలంగా మారాలంటే ఆయన పని భూమి మీద చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. మీరు మా సంఘంలో పనిచేస్తే మేము ఎక్కడ పనిచేస్తాం? లోకంలో పనిచేస్తాం. దేవుని రాజ్యాన్ని కడతాం, దేవుని సేవను చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి మేము కూడా దేవుని పరిచర్యలో మనం ఏమై ఉండాలంటే ప్రథమ ఫలముగా ఉండాలి. ఇక మూడోది మనం చూసిన వారమైతే ప్రియులారా, మూడోది ఇక్కడ రాస్తున్నాడు యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం.
అప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్టాత్మ జనమును,
ప్రతిష్టాత్మకమైన జన్మను, ఆయన రాబడికి ప్రథమ ఫలము ఆయన.
ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయన.
యాకోబు ఎవరంటండి? చూడండి, అక్కడ రాస్తూ అంటున్నాడు, యెహోవాకు ప్రతిష్ఠితమైన జనము అన్నాడు. ఆయన రాబడికి ప్రథమ ఫలము అన్నాడు. ప్రతిష్ఠితమైన జనము లేదా రాబడికి ప్రథమ ఫలము ఎవరో? ఇశ్రాయేలుడైన యాకోబు. యాకోబును దేవుడు మాట్లాడుతూ ఇతడు నా ప్రథమ ఫలము. దేనికి ప్రథమ ఫలము అంటే వాళ్ళు ప్రతిష్ఠించుకున్న జనము.
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, ఇక మేము దేవుని కొరకే ఈ జీవితాన్ని బ్రతుకుతామంటే పరిశుద్ధమైన జీవితం. రెండవది, వారి రాబడిలో కూడా ఏం చేశారంటే దేవునికి ఇచ్చి సహాయం చేసినట్లుగా చూస్తున్నాం ప్రియులారా. ఒక ప్రతిష్టత కలిగిన వ్యక్తే దేవుని సేవలో ఉన్న అవసరాలు వెలుగుతాడు. దేవుని పరిచర్యలో దేవుడి దగ్గర, దేవుడు అందరి దగ్గర వాడుకోడు అండి, గుర్తుపెట్టుకోండి. దేవుడు అందరిని వాడుకోడు. ఆలోచన చేయండి ప్రియులారా, ఎవరికైతే ప్రతిష్ఠిత జనముగా ఉంటారో వారిని రాబడి కలిగిన జనముగా మారుస్తాడు. ఇంకా బాగా చెప్పాలి అంటే ఎవరైతే ప్రియులారా దేవునికి ప్రతిష్ఠిత జనముగా ఉంటారో, పరిశుద్ధ జనముగా ఉంటారో వారు దేవుడి పనులు ఏం చేయాలా, నేనేం చేయాలా, దేవునికి నేనేం చేయాలా అని తృష్ణ వచ్చేస్తుంది. మందిరం ఏం చేయాలా, దైవజనులకి ఏం చేయాలా. ఒక మాటలు చూడాలంటే ఏమంటే దేవుని మందిరంకి వచ్చినప్పుడు సౌండ్ సిస్టమ్ ఎలా ఉంది, ఆర్కెస్ట్రా ఎలా ఉంది, మ్యాట్లు ఎలా ఉన్నాయి, కూర్చున్న కుర్చీలు ఎలా ఉన్నాయి, ఓహో లేకపోతే నేనేం చేయాలా, ఒక తృష్ణ, ఒక ఆశ. ఇది అందరికీ ఉండదు. ఎవరికి ఉంటుంది? ప్రతిష్ఠించేసుకొని ఈ దేవుని కొరకు జీవితాన్ని అర్పించేసుకొని, ఏమండి దేవుని కొరకు తృష్ణ, ఒక ఆశ, ఒక దప్పిక, దేవుని విషయాల్లో ఒక సంకల్పం. అమ్మగారు అంటూ ఉంటారు, చాలామంది సంఘాల్లో ప్రియులు ఆలోచన చేయండి, మందిరాన్ని పట్టించుకోరు, సేవకులను పట్టించుకోరు, అక్కడున్న వస్తువులను పట్టించుకోరు. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఎవరైతే దేవుని మందిరాన్ని పట్టించుకుంటూ, ఎవరైతే దేవుని సంఘాన్ని పట్టించుకుంటూ, దేవుని సామాగ్రిని కూడా పట్టించుకుంటూ వాటిని పాడవకుండా, కొంతమంది ఉంటారండి, ఇలా అనకూడదు కదా, అదేంటి అంటే దేవుని మందిరంలో వస్తువులు పాడైపోయినా ఏముండదు వాళ్ళకి, లెక్క ఉండదు. కానీ దేవుని కృప, నేను దాన్ని బట్టి సంతోషిస్తాను. ఈరోజు దేవుని మందిరం ఇంత శుభ్రంగా ఉంటుంది అంటే దేవుడిచ్చిన మిమ్మల్ని బట్టి దేవునికి మహిమ కలుగును కాక. కాబట్టి ఆలోచన చేద్దాం ప్రియులారా. అలాగా లేకపోతే సంఘాల్లో ఏముండదంట, మందిరాలు పాడైపోతాయి. అందుకనే పునాదులు పాడైపోతున్నప్పుడు పరిశుద్ధులు ఏం చేయగలరు? ఈరోజు సేవకులు ఎలా ఉన్నారు అంటే ఏమండి, సేవా ధర్మాన్ని కూడా గుర్తించి దాతృత్వంగా ఇచ్చే కానుకలు బట్టి కొంతమంది సేవకుడికి సహాయకరుడుగా ఏమండి నాకు అది తీసుకొచ్చి ఇవ్వాలని ఉందా అసలు? ఏమండి అయ్యగారు ఏదో ఒకటి తినాలి, మేము ఏదో ఒకటి ఇవ్వాలి, అయ్యగారికి ఏదో ఒకటి ఇవ్వాలి, చెయ్యాలి, కానుక ఇవ్వాలి, అయ్యగారి కుటుంబం కొరకు, సేవ కొరకు, సంస్థ కొరకు, మందిరాల కొరకు మా రాబడి ఇవ్వాలి. ఈరోజు ప్రియులారా ఆలోచన చేయండి. దీని గురించి నేను ఎక్కువ మాట్లాడను. మన రాబడిని కూడా ఎక్కడ ఇవ్వాలంటే దేవుని మందిరంలో ఇవ్వాలి. మన రాబడిలో కూడా దేవునికి ఏమి చేయాలి ఇచ్చి, బైబిల్లో మాట ఉంది, మలాకీ గ్రంథం 3:9-10 వచనాల్లో చదువుదాం ఆ మాట. మలాకీ గ్రంథం 3:9-10 వచనంలో
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు మీ మందిరపు నిధులలోనికి తీసుకొని రండి.
నా మందిరములో ఆహారముండునట్లు పదియో భాగమంతయు రండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన
దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకాశ వాకులను విప్పి పట్టలాని దీవెనలో కుమ్మరిస్తాను.
నేను ఆకాశపు
కాబట్టి ప్రియులారా గమనించండి, యాకోబు అంటే దేవునికి తన జీవితాన్నే ఇచ్చేశాడట రాబడిగా. తన జీవితాన్నే రాబడిగా ఇచ్చేశాడంట. అలాగే మనందరికీ తెలుసు, అన్న దగ్గర నుంచి పారిపోతూ ఒక రాయిని తయారు చేసుకొని ఈ రాయి నిద్రపోతాడు. ఆ రాత్రి అతడు దర్శనం చూస్తే బేతేలు అని పేరు పెట్టి ఇక్కడ యెహోవాకి ఏం కట్టాలి? ఓ మందిరం కట్టాలని తృష్ణ, ఒక ఆశ, మందిరం గురించి ఒక ఆశ కలిగింది. 35వ అధ్యాయంలో కూడా తిరిగి వచ్చి మళ్ళీ ఏం చేస్తాడు? దేవుని మందిరం కొరకు కట్టడానికి అతడు ముందు బేతేలుకు పదండి, యెహోవాకు మందిరం కట్టాలని చెప్పి బయలుదేరుతాడు. అయినా యాకోబు సమయంలో యాకోబు దేవుడు కట్టించుకోలేదు. కానీ ఆయన చేత తన వంశంలో నుంచి వచ్చిన దావీదు చేత అలాగే సొలొమోను చేత దేవుడు ఆ పనిని జరిగించినట్లు కూడా చూస్తున్నాం పిల్లలు. అంటే దావీదు కూడా కట్టలేకపోయాడు, కానీ దేవుడు సొలొమోను చేత కట్టించుకున్నాడు. అత ఆయన వంశంలో నుంచి వచ్చిన వారి చేత కట్టించుకున్నాడు. మరి దావీదు వరకు కూడా ఎవరికేం గుర్తులేదు, మందిరం గురించి ఆశ గుర్తులేదు. అందరికీ అదే అంటా నేను, అందరినీ దేవుడు వాడుకోడు. కొంతమంది ఉంటారు, వారిని, వారి కుటుంబాన్ని, వారి చేతి సహాయాన్ని, వారి గుప్పులని దేవుడు కోరుకుంటాడు. ఇక చివరి మాట చెప్పి ముగించేస్తాను. రోమాపత్రిక 8వ అధ్యాయం 23వ వచనం. రోమాపత్రిక 8వ అధ్యాయం 23వ వచనం.
అంతే ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనకు కూడా దత్తపుత్రత్వముల కొరకు
ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనం కూడా ఏం పొందాలంటే అండి, మనం కూడా చెప్పండి, ఆత్మ ఫలాన్ని పరిశుద్ధాత్మను పొందాలి. ఎవరైతే దేవుని ఆత్మను పొందుకుంటారో వారు మనము ఎలా మారుతామంటే దేవునికి ప్రథమ ఫలముగా, దత్తపుత్రులముగా, మొదటి కుమారులుగా మార్చబడతాం. మరి ఈరోజు మన జీవితంలో దేవుడి కార్యాలు ఎందుకు చూడలేకపోతున్నామంటే దేవుని ఆత్మ మన మీదకి రాలేకపోతుంది. కారణం ఏంటంటే మనలో ఉన్న మాటలు, మనలో ప్రవర్తన, మన చూపు, మన నడక, మన స్వాభావిక లక్షణాలు సరిగ్గా ఉండకపోవడాన్ని బట్టి, పాపం మనలో ఏలుబడి చేయటం బట్టి చెప్పండి చెప్పండి ఏమవుతుందంట? దేవుని ఆత్మ మనలోనికి రావట్లే. కాబట్టి ఏమండి, యాకోబేమో రాబడికి ప్రతిఫలము, అలాగే స్టెఫనేమో ఇంటి వారిలో ప్రథమ ఫలము, అలాగే ఎఫెన్నోటేమో ఆసియాలో క్రీస్తుకు ప్రథమ ఫలము, అలాగే మనం అంట దేవుని ఆత్మకు ప్రథమ ఫలముగా మారాలి. దేవుని ఆత్మను పొందాలి, దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. ఆ కింద వచనాల్లో ఉంటుంది, ఆత్మ లేనివాడు నావాడు కాదు, ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. కాబట్టి మనం కూడా దేవుని కుమారులుగా మారాలంటే దేవుని ఆత్మను కోరుకోవాలి. అయ్యా, నీ ఆత్మ నాకు దయచేయండి, నీ పరిశుద్ధ ఆత్మ నాకు దయచేయండి, నేను నీకు ప్రథమ కుమారుడిగా కనబడాలి, జ్యేష్ఠుడిగా కనబడాలి, నీ కుమారుడిగా నేను ఉండాలి అంటే నాకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టినందుకు విశ్వసించి నమ్మి బాప్తిసం పొందిన మనము ఆయన ఆత్మను కూడా పొందుకుని, అందుకని అంటాడు అపోస్తలుడైన పౌలు 2వ అధ్యాయంలో, తీయద్దు, మీరందరూ పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుకోవాలి. అది వరం, అందరికీ దక్కదది. గిఫ్ట్లు అందరికీ రావు. పుట్టినరోజు జరుపుతానో పెళ్లి జరుపుతానో ఏదో అది జరిగితేనే గిఫ్ట్లు వస్తాయి. కాబట్టి గిఫ్ట్ పొందాలంటే అర్హత సంపాదించాలి, ఆత్మను పొందాలంటే ఆయన కృపను సంపాదించాలి. అప్పుడే స్వస్థత, దీవెన, ఆశీర్వాదం, దేవుని ఆత్మలో నడిపింపు వంటి కార్యాలు చూడగలుగుతాం. అంటే దీవెన ఆశీర్వాదం దేవుడు ఆయనకు ప్రథమ ఫలముగా మారే కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.